Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే పాత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ పెన్షన్లకు సంబంధించిన, గీత కార్మికులకు సంబంధించిన వివిధ రకమైన పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు, అలాగే ఎవరైతే 2000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ 4000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ 6000 రూపాయలు అనేది కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు, మనకి ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి కొత్త పెన్షన్లు జమ చేస్తారా లేదా, అలాగే చూసుకున్నట్టయితే మనకి ఎవరైతే పెండింగ్ పెన్షన్లు ఉన్నాయో, కట్ అయిన పెన్షన్లు ఉన్నాయో, మనకి ఏదైతే ఆగస్ట్ నెల పెన్షన్లు సెప్టెంబర్ నెలలో మనకి మొన్న వారం రోజుల నుంచి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ వారం రోజులు పెన్షన్లు అనేది ప్రారంభించినప్పటికీ చాలామంది పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్లు అనేది ఇంకా ఖాతాల్లో కానీ వారు తీసుకుంటున్న పోస్ట్ ఆఫీస్లో కానీ ఈ పెన్షన్లు అనేది పడలేదనేది కామెంట్ చేస్తున్నారు. సో మాది ఈ జిల్లా, మాది ఈ మండలం, మాది ఇక్కడ ఉంటాం, మాకు ఇంకానైతే ఈ నెల పెన్షన్లు అనేది పంపిణీ కాలేదు, మా అకౌంట్లో పడలేదని అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు రాని వారు ఏం చేయాలి, ఆ డబ్బులు అనేది తీసుకోవాలంటే ఎక్కడ మనకైతే చేయించుకోవాలి, ఆ డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి రావాలంటే తొందరగా ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వారికి పూర్తిగానైతే జమ కావడం అయితే జరిగింది. అలాగే ఈరోజు కూడా మనకి జమ కాని వారికి ఈరోజు ఎటువంటి జిల్లాలలో కూడా ఈ పెన్షన్లు అనేది జమ చేస్తున్నారు. మనకి పెన్షన్లు అనేది జమ కాని వారందరూ ఈరోజు వారికి జమ కాబోతున్నాయా లేదా, మొత్తంగా ఈ పెన్షన్లు అనేది జమ కాని వారికి ఏ తేదీలోపు ఈ పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు ఈ వీడియోని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఏదైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు కావాల్సిన కీలకమైన రెండు అప్డేట్లు అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది ఎప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లు అనేది ప్రారంభమిస్తారో, కొత్త పెన్షన్లు జమ చేస్తారో. అలాగే జమ చేయడమే కాకుండా మనకి పెన్షన్లు అనేది పెండింగ్లో ఉన్న పెన్షన్లు కానీ కట్ అయిన పెన్షన్లు కానీ జమ చేస్తారా లేదా అన్న దానిపై కూడా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది ఖచ్చితంగా అర్థం అవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడడం అని అయితే చెప్తున్నాను. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.
మనకి ప్రతి అప్డేట్ మాకు ఖచ్చితంగా కావాలి. పెన్షన్లకు సంబంధించిన ఈ వివిధ రకమైన అప్డేట్లకు సంబంధించిన పథకాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది మాకు వెంట వెంటనే కావాలనుకునే వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే మీకు పెడుతున్న ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ రూపం ద్వారానైతే మీ మొబైల్లోకి వీడియో అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే వీడియోను కూడా ఇప్పటివరకు లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోను తప్పనిసరిగా ఖచ్చితంగా లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని పెన్షన్ లబ్ధిదారులకు కూడా మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది వారికి వెళ్ళడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ పూర్తి స్థాయి సమాచారం అనేది మనమైతే తెలుసుకుందాం. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ అర్హులకు గుడ్ న్యూస్, కొత్త పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. కొత్త ఆసరా పెన్షన్లు మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. అలాగే త్వరలోనే ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకు పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటనలు చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం అర్హులకే పెన్షన్లు అనేది అందజేస్తామని అయితే ప్రతి పైసా అర్హులకు దక్కాలన్నది తమ ప్రభుత్వం లక్ష్యమన్నారు. పెన్షన్ల పంపిణీలో అక్రమాలను అరికట్టడంతో పాటుగా ఎప్పటికప్పుడు కొత్త జాబితాలు అనేది విడుదల చేస్తున్న వారిని మనకైతే ప్రభుత్వం దృష్టిలో వారికైతే మనకైతే ఉంచుతామని చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు జరిగిన పొరపాట్లను ఈ మా ప్రభుత్వం కూడా ఉన్నప్పుడు జరగకుండా చూడాలనే ఒక కొత్త ఆకాంక్షతో మనకి కొత్త పెన్షన్ల పైన లేట్ అనేది జరుగుతుందని అయితే మంత్రి సీతక్క చెప్తుంది. అలాగే చెప్పడం అయితే జరిగింది. ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటామని అయితే తమ పాలన సాగిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటుగా మనకి పెన్షన్ల పెంపు ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే నకిలీ పెన్షన్లు లేదా డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారో ఇక్కడ చూస్తున్నట్టయితే 2000 రాష్ట్రంలో గుర్తించినప్పటికీ 2000 మందికి పైగా రెండు పెన్షన్లు అనేది నకిలీ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారంట. సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని వారికి పెన్షన్లు అనేది పూర్తి స్థాయిలో రద్దు చేయడంతో పాటుగా పెన్షన్లు అనేది కట్ చేసి వారి ప్లేస్లో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్లు అనేది ఇవ్వాలనే ఆకాంక్షలతో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. అలాగే రానున్న వారం రోజులలో మనకి కొత్త పెన్షన్ లబ్ధిదారుల లిస్ట్ అనేది విడుదల చేస్తారంట. ఏదైతే వివిధ రకమైన తెల్ల కార్డు కలిగిన ఉన్న పేద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఈ ఆసరా పథకం అనేది రానున్న మనకైతే వారం రోజులలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకి మనకి అక్టోబర్ నెల చివరి వారం నుంచి కొత్త పెన్షన్లు అనేది ఖచ్చితంగా ఇస్తామని అయితే మంత్రి సీతక్కనైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ ఈ అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే ఖచ్చితంగా నవంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లు అనేది ఖచ్చితంగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. 100కు 99% అక్టోబర్ చివరి వారం నుంచి కొత్త పెన్షన్లు అనేది జారీ చేయడం అయితే జరుగుతుంది, మంజూరు చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ 1% ఈ నెలలో ఇవ్వకపోతే మనకి నవంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్ అనేది విడుదల చేయనున్నట్లయితే ప్రకటన అయితే ఉంది ఇప్పటి వరకు. అలాగే పెన్షన్లు అనేది పెండింగ్లో ఉన్న పెన్షన్లుగా అయినా మనకి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు రాని వారందరికీ ఖచ్చితంగా మనకి ఈరోజు ప్రతి జిల్లాలో ఎవరికైతే పెన్షన్లు అనేది ఖాతాల్లో వారిగా జమ కాలేదో సో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే అధికారులు అయితే న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఈరోజు లాస్ట్కు, ఈరోజే లాస్ట్ అంట మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేసే రోజు. ఈరోజే మనకి ఎవరికైతే ఇప్పటివరకు పెన్షన్ అనేది జమ కాలేదో ఈరోజు 4 గంటల సమయం వరకు పెన్షన్లు జమ కాని ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఎవరికైతే 2000 రూపాయలు పెన్షన్ అనేది జమ చేయాల్సిందిగా ఉందో వారికి 2000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు జమ చేయాల్సిందిగా ఉందో వాళ్ళకి 4000 రూపాయలు ఈ పెన్షన్లు అనేది ఈ రోజుతో మనకి 100% పెన్షన్లు అనేది పూర్తి చేస్తాం. అలాగే పెన్షన్లు జమ కాని వారందరికీ ఈ రోజుతో 4 గంటల వరకు ఈ పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఈ రోజుతో ఈ పెన్షన్లు అనేది ముగిస్తుండడంతోనైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.